హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియోలో నూరు వరహాల పువ్వు ఒత్తు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ నూరు వరహాల పువ్వు ఒత్తుని మార్గశిర మాసంలో అమ్మవారి ముందు వెలిగించుకోవచ్చు. ఈ ఐదు వారాల్లో ఏదో ఒక వారం వెలిగించినా మంచిదే, లేదంటే ఐదు వారాలు వెలిగించుకున్నా మంచిదే. పిక్కలు తీసిన పత్తిని మూడు వందల అరవై ఐదు ఒత్తులకి దారపోగు తీసుకున్నట్టు పొడవుగా తీసుకోవాలి. పాలుతో కానీ వెన్నతో కానీ విభూతితో కానీ ఒత్తుకొని దారం పొడవుగా తీసుకోవాలండి. ఈ నూరు వరహాల ఒత్తు నూరు వరహాల పువ్వులానే ఉంటుంది. చూసారు కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తుల కోసం తీసుకున్న దారంలా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత చిన్న చిన్న ఒత్తులుగా నాలుగు ఒత్తులు తీసుకోవాలి. నాలుగు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకోవాలి. ఈ నూరు వరహాల పువ్వు ఒత్తు అమ్మవారికి చాలా ఇష్టం అండి. అమ్మవార్ల ముందు వెలిగించుకుంటే చాలా మంచిది. చూడండి, చూపించిన విధంగా ఇలా ఒక ఒత్తిని చేసుకోవాలి. ఇలాంటివి ఐదు చేసుకోవాలి. ఈ ఐదింటిని కలిపి ఒక ఒత్తుగా చేసుకోవాలి. ఒక పువ్వులో నాలుగు ఒత్తులు ఉంటాయి కనుక నాలుగు ఇంటూ ఐదు ఇరవై ఒత్తులు అవుతాయి అన్నమాట. నూరు వరహాల పువ్వు ఒత్తిని ఈ మార్గశిర మాసంలోనే కాదండి, శ్రావణ మాసంలో కూడా పెట్టుకోవచ్చు. అలాగే దీపావళి రోజు చేసుకున్న లక్ష్మీ పూజలో కూడా పెట్టుకోవచ్చు. నూరు వరహాల పువ్వు ఒత్తిని ముందుగానే నేతిలో నానబెట్టుకొని తర్వాత పూజలో వెలిగించుకోవాలి. ఈ ఒత్తి చాలా పెద్దదిగా ఉంటుంది కనుక కొంచెం పెద్ద ప్రమిద పెట్టుకోవాలి. చూడండి, నాలుగు ఒత్తులు ఒక ఒత్తి చేశాను. అలాగే ఇలాంటివి ఐదు చేసి వాటిని ఒక ఒత్తుగా చేస్తున్నాను. ఈ ఐదు కలిపి ఒక ఒత్తుగా చేసుకుంటే ఇందులో ఇరవై ఒత్తులు ఉంటాయి. నాలుగు ఇంటూ ఐదు ఇరవై ఒత్తులు. చూడండి, ఇలా పువ్వులా వచ్చింది. ఇలాంటివి ఇంకా ఐదు చేసుకోవాలి. మనం ఒత్తులు చేసేటప్పుడు ఎప్పుడు కూడా మధ్యాహ్నం భోజనం చేయకముందు ఒత్తులు చేసుకోవాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత మధ్యాహ్నం భోజనం చేయకముందు చేసుకోవాలి. ఒత్తులు తయారీకి వాడిన పత్తిని ముందుగా ఎండబెట్టుకుంటే ఒత్తులు చాలా బాగా వస్తాయి. ఒత్తులు చేయడానికి ఈ రోజు మంచిది, ఆ రోజు మంచిది అని అంటూ ఉంటారు. కానీ ఒత్తులు ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే భోజనం చేయకముందు బ్రేక్ఫాస్ట్ తర్వాత చేసుకుంటే సరిపోతుంది. ఇలా పెద్ద ప్రాసెస్ ఉన్న ఒత్తులు ఏవైనా ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకుంటే మంచిది. లేదంటే పూజలో గాబరా గాబరా అయిపోతూ ఉంటాం. ఈ నూరు వరహాల ఒత్తిని అమ్మవారి ముందు ఎవరైతే వెలిగిస్తారో వారు నూరేళ్లు చల్లగా వర్ధిల్లుతారని చెప్తూ ఉంటారు. పూజ చేసే రోజు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించుకుంటే మంచిది. లేదంటే ఒకవేళ ఎవరైనా లేనట్లయితే వారి పేరు పెట్టుకొని పూజ చేసేవారే వెలిగించుకుంటే చాలా మంచిది.
ఈ నూరు వరహాల ఒత్తనే కాదండి, ఏ ఒత్తునైనా ఇంట్లో అంతమంది పూజ చేసే రోజు వెలిగించుకుంటే చాలా మంచిది. చూసారా, ఐదు మగ్గులు చేశాను. ఈ ఐదు మగ్గులో ఒక్కొక్క దాంట్లో ఇరవై ఒత్తులు ఉంటాయి. ఇరవై ఇంటూ ఐదు వంద ఒత్తులు అనమాట. ఈ వందకి మరో నాలుగు నాలుగు ఒత్తులు కలుపుకొని మొత్తం నూట ఎనిమిది ఒత్తులుగా చెప్పుకోవాలి. ఈ నూట ఎనిమిది ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా తయారు చేసుకుంటే నూరు వరహాల పువ్వులా వస్తుంది. చివర సన్నగా ఒత్తుకోవాలండి, లేదంటే ఒత్తు తొందరగా వెలగదు. ఈ మార్గశిర గురువారం పూజలో కనీసం ఒక్క ఒత్తునైనా ఒక్క వారమైనా వెలిగించండి, చాలా మంచిది. చివరగా ఒత్తి రెడీ అయిపోయిందండి. చూసారు కదా నూరు వరహాల ఒత్తి ఎలా తయారు చేసుకోవాలో. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.